GNRBhakti ఛానల్కు స్వాగతం. కంచికామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. గత భాగంలో కంచి మఠానికి చాలా కాలంగా పెద్ద భక్తుడైన శివశంకరన్ మఠానికి వచ్చినప్పుడు ఒక సేవకుడు అతనితో అమర్యాదగా ప్రవర్తిస్తే శివశంకరన్ మహాస్వామి వారితో మాట్లాడే సందర్భంలో మఠంలోని సభ్యులు తప్పు చేస్తున్నారని, ఇతరులతో డబ్బు పుచ్చుకుంటున్నారని స్వామివారితో అంటే గట్టిగా నవ్విన స్వామివారు ఇదేమీ నాకు కొత్త కాదులే అన్నట్లుగా చూసి, ప్రభుత్వంలో పనిచేసే చాలామంది సరిగా పనిచేయరు, అయినా మొత్తంగా ప్రభుత్వం పనిచేస్తుందా లేదా అన్నదే ముఖ్యం. అలాగే శ్రీమఠం ఒక పెద్ద సామ్రాజ్యం లాంటిదని, ఇక్కడ ఎంతో మంది పరిచారకులు ఉన్నారని చెప్పి, నీకు పరమేశ్వరుడు తెలుసా అని అడిగి, పరమేశ్వరుని మెడలో ఒక పాము ఉంటుంది, ఆయన ఒక చేతిలో అగ్ని ఉంటుంది, కాళ్ళ కింద దురాశకు ప్రతిరూపమైన ఒక దేవతని తన అధీనంలో తొక్కి ఉంచుతాడు. భూతములు దెయ్యాలు అతని గణాలు. వీటన్నింటినీ వెంట పెట్టుకొని నృత్యం చేస్తుంటాడు విశ్వమంతా తిరుగుతూ. పామును వదిలేస్తే స్వేచ్ఛగా తిరిగి అందరినీ కాటేస్తుంది. అగ్నిని వదిలేస్తే స్థావర జంగమాలను దహిస్తుంది. భూత పిశాచ గణములను వదిలేస్తే ఎవరిని పడితే వారిని పట్టి పీడిస్తాయి. అవి చేసే ఘోరాలు ఎన్నో. ఇటువంటి చెడ్డ శక్తులను తన వద్ద ఉంచుకోవడమే పరమేశ్వరుని గొప్పతనం అని స్వామివారు శివశంకరునకు సమాధానం చెబితే ఆశ్చర్యపోయి స్వామివారి మాటలను అర్థం చేసుకొని అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయారు. ఇదంతా గత భాగంలో మనం తెలుసుకుందాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్యలీలను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya mahimalu, వరదముంపు, వ్యాస పూజ. 1924లో తిరువయ్యూరు ప్రజల కోరిక మేరకు మహాస్వామివారు కావేరీ నది ఉత్తర మూలన ఉన్న పుష్యమండపంలో వ్యాస పూజ చేశారు.
తంజావూరు, దాని పక్కన ఉన్న పల్లెల నుండి స్వామివారి దర్శనానికి చాలామంది వచ్చారు. ఆషాఢమాసంలో కావేరీ నది వరదలు ఉగ్రరూపం దాల్చాయి. నది తీవ్రంగా ప్రవహించసాగింది. కొన్ని చోట్ల నది గట్లు కూడా తెగిపోయాయి. పూజ జరుగుతున్న మండపం నదికి దగ్గరగా ఉండడం వల్ల వరద నీరు పరిసర ప్రాంతాల్లోకి, పూజా మండపంలోకి కూడా వచ్చాయి. తిరువయ్యూరు ప్రజలు మహాస్వామి వారిని పూజా మండపం మరొక చోటికి మార్చవలసిందిగా కోరారు. చాతుర్మాస్యంలో ఎంతటి విపత్కర పరిస్థితి ఎదురైనా పూజా మండపం మార్చడం జరగదని స్వామివారు చెప్పారు. కానీ పరిస్థితిని చూసి ప్రజలు ఆందోళన చెందసాగారు. వారి భయాన్ని పెంచడానికా అన్నట్లు వరద నానాటికి పెరిగి 3 మైళ్ళ దూరంలో ఉన్న కావేరీ ఉపనది అయిన కొల్లిదంను తాకింది. అక్కడ ఉన్న గుడిసెలన్నీ బహుశా అవి హరిజనులవి అయి ఉండవచ్చు. అవి మొత్తం వరద నీటిలో మునిగిపోయాయి. వాళ్ళు వారి కోళ్ళు, ఆవులు, పిల్లలతో సహా సురక్షిత ప్రాంతాలకు తరలిపోసాగారు. వరద బీభత్సంలో చిక్కుకొని కూడు నీడా లేక అల్లాడిపోతున్న ఆ పేదవాళ్లను చూసి స్వామివారు చలించిపోయారు. పరమాచార్య స్వామివారు వెంటనే వారి కోసం సహాయక చర్యలు చేపట్టవలసిందని ఆజ్ఞాపించారు. పూజకు తేబడిన సంభారాలన్నింటిలో ఎక్కువ భాగం వారికి పంచడానికి కావలసిన ఆహారం సిద్ధం చేయడానికే కేటాయించారు. వెంటనే ఆ ఊరి పెద్దలను ఒకటి చేసి సహాయక చర్యలను ముమ్మరం చేశారు స్వామివారు. పెద్ద పెద్ద గంగాళాలలో ఆహారం వండి శ్రీమఠం ఉద్యోగుల ద్వారా వరద పీడిత ప్రాంతాలలో పంచిపెట్టేట్టుగా సిద్ధం చేశారు. Tiruvayyur Congress committee leader lawyer Sarangapani Iyengar ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలందరూ ఆహార పంపిణీ కార్యక్రమంలో భాగస్వామ్యులయ్యారు. 15 రోజుల పాటు సహాయక చర్యలు చేపట్టాక వరద తగ్గుముఖం పట్టి ప్రజలు వారి స్వస్థలాలకు చేరుకోవడం మొదలుపెట్టారు. ఇళ్లనన్నింటినీ చక్కదిద్దుకొని మహాస్వామి వారి అవ్యాజమైన కరుణను, అన్నదానాన్ని వేనోళ్లా కొనియాడారు. సమయానుకూలంగా స్వామివారు చేసిన సహాయానికి వారు మహాస్వామి వారికి దాసులైపోయారు. మహాస్వామి వారి ముందు సాష్టాంగం చేసి నమస్కరించారు. మహాస్వామి వారు వారందరినీ ఆశీర్వదించారు. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం GNrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య లీలతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.